నమస్తే అందరికీ. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 9 అవుతుంది. మేమైతే ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే RISHIKESH నుండి YAMUNOTRIకి వెళ్తున్నాం. మేము వెళ్ళాల్సిన వెహికల్ అయితే వచ్చేసింది. మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. RISHIKESH నుంచి YAMUNOTRIకి వెళ్ళడానికి అయితే 230 కిలోమీటర్స్ పైనే ఉంటుంది. మినిమం 6 నుంచి 7 గంటలు అయితే జర్నీ అయితే పట్టుద్ది. మేము వెళ్ళేసరికి సాయంత్రం కూడా అయిద్ది కావచ్చు. వెళ్ళేటప్పుడు తినడానికని కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకెళ్ళాం మేమైతే. మా జర్నీలో ముందుకెళ్ళిన కొద్ది అయితే వాతావరణం అయితే చాలా సూపర్గా ఉంది. అట్లనే ట్రాఫిక్ జామ్ కూడా ఎక్కువగానే ఉంది. ఈ ప్లేస్లోనైతే భయంకరమైన ట్రాఫిక్ జామ్ అయిపోయి మేము ఒక 40 మినిట్స్ అయితే అక్కడనే ఆగాల్సి అయితే వచ్చింది. కొంత దూరం మేము ముందుకు వెళ్ళేసరికి అయితే ఈ పెద్ద ల్యాండ్ స్లైడ్ అయితే కనిపించింది. ఇది 1-2 రోజుల క్రితమే జరిగినట్టుంది. మట్టి, పెద్ద పెద్ద రాళ్ళు, బండలు అన్నీ అయితే రోడ్డు మీద పడ్డాయి. చూడండి ఎట్లుందో. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం 3 అవుతుంది. ఆకలి అవుతుందని అయితే ఒక హోటల్ దగ్గరనే తాగినాం. ఈ వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. పొగ మంచుతోనైతే ఈ రోడ్డును మొత్తం కమ్మేసింది. మెల్లగా వర్షం కూడా పడడం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ఫుడ్ ఆర్డర్ ఇచ్చి ఒక 20 మినిట్స్ అయింది. తర్వాత ఈ ఫుడ్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి చేసిన ఫుడ్ అయితే రెడీగా ఉండదు, మనకు అప్పటిదప్పుడే వండిస్తారు. వెదర్ చల్లగా ఉంటుంది కాబట్టి. మా మౌలి గారు అయితే దీన్ని ఫుడ్ బాగుందని చెప్పిండు. నేను ఆర్డర్ చేసుకున్న ఈ లెమన్ వాటర్ కూడా వచ్చేసినాయి. నాకేంటంటే ఈ ఘాట్ రోడ్ల మొత్తము వామిటింగ్స్ అవుతున్నాయి. దానివల్లనైతే డే పూట మొత్తం లెమన్ వాటర్ తాగే ఉంటాను. బాడీ డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది, యాక్టివ్గా ఉంటా అని చెప్పి ఇవే తాగుతాను. ఈ మొక్కను చూసిలా చుట్ట చుట్టుకున్న తీగ లెక్క ఉంది కదా, దీని పేరైతే లింగ్డే. దీన్ని ఇక్కడ వీళ్ళైతే సాగు చేసుకొని లేదా సబ్జీ వండుకొని అయితే తింటారట. ఇది సీజనల్గా మాత్రమే దొరుకుతుందట. ఈ ఉత్తరాఖండ్ వాళ్ళ ఫేమస్ డిష్ కూడానట ఇదైతే. ఈ పండ్లను చూసిండ్లా ఏదో మంచు మొగ్గల్లాగా ఉన్నాయి కదా, వీటిని కిర్మోడ్ అని అంటారట. ఇవి పండ్లైన తర్వాత బ్లూ కలర్ అవుతాయి. సేమ్ మన పరికి పళ్ళ లాగానే ఉంటాయి, కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా. నేనైతే వీటిని టేస్ట్ చేసిన చాలా బాగున్నాయి. ఈ పైన్ ట్రీస్ని చూడండి, వీటిని చూస్తేనైతే ఏదో కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టే ఉంది. అంత హైట్లు అయితే ఉన్నాయి, ఇవి చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్ ఏంటంటే జానకి చెట్టి. మేమైతే ఈరోజు నైట్ ఇక్కడనే స్టే చేసి రేపు పొద్దున్నైతే YAMUNOTRI trekking కోసం అయితే వెళ్తాం. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని గురించి కామెంట్ కూడా చేయండి.